సుప్రీంకోర్టు ఈరోజు ప్రతిష్టాత్మకమైన తీర్పును వెలువరించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవి కూడా సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తుందని తెలిపింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవి అనేది ఒక పబ్లిక్ ఆఫీస్ అని, దీనికి ఆర్టీఐ నుంచి మినహాయింపు ఉండదని కూడా తెలిపింది. అయితే సమాచార హక్కు అనేది పారదర్శకతను చూపిస్తుంది. పారదర్శకత విషయంలో ఆలోచించినప్పుడు న్యాయ వ్యవస్థ యొక్క స్వయం ప్రతిపత్తి కూడా దృష్టిలో పెట్టుకుని అడగాలని, అదేవిధంగా ప్రైవసీ, గోప్యత ఇలాంటి అంశాలు కొన్ని కేసుల విషయంలో ప్రైవసీ, అదేవిధంగా కాన్ఫిడెన్షియాలిటీ అంటే గోప్యత కూడా దృష్టిలో పెట్టుకుని ఆర్టీఐ వర్తింపజేయాలని చెప్పింది. ఢిల్లీ హైకోర్టు రెండు వేల పదిలో ఇదే జడ్జిమెంట్ అంటే Chief Justice of India post కూడా ఆర్టీఐ పరిధిలోకి వచ్చిందని తెలిపినప్పుడు సుప్రీంకోర్టు సెక్రటరీ జనరల్, అదేవిధంగా పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ వీళ్ళందరూ కూడా దీనిపైన అప్పీల్ వేశారు. ఆ అప్పీల్ మీద ఐదుగురు జడ్జిలు గారి ధర్మాసనం ఈ విధమైన తీర్పును ఈరోజు వెలువరించింది. అయితే ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం justice Ranjan Gogoi, Khanna, Deepak Mishra majority judgement, ఐదుగురులో ఈ ముగ్గురు మెజారిటీ జడ్జిమెంట్ సపోర్ట్ చేశారని, అదేవిధంగా justice Ramana, justice Chandrachud dissent అయ్యారని తెలుస్తోంది. ఇంకా పూర్తి స్థాయిలో న్యూస్ దీని గురించి రాలేదు. అయితే జస్టిస్ రమణ ఒక మాట అన్నారు, ఈ సమాచార హక్కులో హక్కు వల్ల నిఘా అనేది జ్యుడిషియరీ మీద ఎక్కువ అవుతుందనే ఉద్దేశం ఆయన వెలువరించినట్టు కూడా తెలుస్తోంది. అయితే చాలా వరకు కొలీజియం అంటే జడ్జెస్ నియామకాల్లో కొంతమంది జడ్జెస్ పేర్లు సిఫార్సు చేసి కొంతమంది చేయకుండా ఉన్నప్పుడు ఎందుకు చేయలేదో సమాచార హక్కులు అడిగే అవకాశం ఉందా అని ఆలోచిస్తే ఆ అవకాశం అయితే లేదు. సుప్రీంకోర్టు ఈ విషయంలో ఎవరెవరి పేర్లు కొలీజియంలో రికమెండ్ అయ్యాయో ఆర్టీఐ ద్వారా అడగొచ్చు, కానీ ఎందుకు కొంతమంది నియమించారో కొంతమందిని నియమించలేదో సిఫార్సు చేయలేదో కారణాలు అడగకూడదని కూడా తెలిపింది. సో కొలీజియం సిస్టమ్ మీద పెద్దగా ఆర్టీఐ యాక్ట్ వల్ల వీళ్ళకి వచ్చే లాభం ఏం లేదు ఇప్పుడున్న జడ్జిమెంట్ ప్రకారం. అయితే మనందరికీ తెలుసు పారదర్శకత అనేది ప్రజాస్వామ్యానికి వెన్నుముక లాంటిది. సో చీఫ్ జస్టిస్ కూడా దీనికి మినహాయింపు మాత్రం కాదు. సుప్రీంకోర్టు ఇలాంటి జడ్జిమెంట్ ఇవ్వటం హర్షణీయమైన అంశం. ఈ జడ్జిమెంట్ పూర్తి స్థాయిలో వివరాలు రావాల్సి ఉంది.